నమస్కారం, మన ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వృద్ధాప్యంలో ఆర్థిక భద్రత కల్పించే ఒక అద్భుతమైనటువంటి ప్రభుత్వ పథకం గురించి తెలుసుకుందాం. అదే అటల్ పెన్షన్ యోజన. మీ వృద్ధాప్యం సురక్షితంగా ఉండాలంటే ఈ వీడియోను చివరి వరకు చూడండి. అటల్ పెన్షన్ యోజన అనేది ఒక భారత ప్రభుత్వం ప్రారంభించిన ఒక సామాజిక భద్రతా పథకం. ఇది ముఖ్యంగా అసంఘటిత రంగంలో పనిచేసే కార్మికుల కోసం ఉద్దేశించబడింది. కానీ అర్హత ఉన్న ఎవరైనా చేరవచ్చు. ఈ పథకం ద్వారా ఈ పథకం ద్వారా మీరు అరవై సంవత్సరాల వయసు నుండి నెలకు వెయ్యి రూపాయల నుండి ఐదు వేల రూపాయల వరకు స్థిరమైన పెన్షన్ పొందవచ్చు. ఇది మీ పెట్టుబడి మరియు మీరు ఎంత పెన్షన్ కోరుకుంటున్నారనే దానిపైన ఆధారపడి ఉంటుంది. అరవై ఏళ్ళు దాటినా మీకు ఖచ్చితంగా పెన్షన్ వస్తుంది. ఇది మీ ఆర్థిక అవసరాలను తీరుస్తుంది. ఇప్పుడు ఈ APY స్కీమ్లో చేరడం వల్ల ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయనే దాని గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అరవై ఏళ్ళు పైబడిన తర్వాత మీకు ఖచ్చితంగా పెన్షన్ వస్తుంది. ఇది మీ ఆర్థిక అవసరాలను తీరుస్తుంది. మొదట ఐదేళ్లకు అర్హులైన వారికి ప్రభుత్వం కూడా కొంత మొత్తం జమ చేస్తుంది. సెక్షన్ ఎయిటీ సిసిడి కింద మీరు పన్ను ప్రయోజనాలను కూడా పొందవచ్చు. చందాదారుడు మరణిస్తే జీవిత భాగస్వామికి పెన్షన్ వస్తుంది. జీవిత భాగస్వామి కూడా మరణిస్తే నామినీకి మొత్తం కార్పస్ లభిస్తుంది. మీరు చాలా తక్కువ మొత్తంలో పెట్టుబడితో పెద్ద మొత్తంలో పెన్షన్ పొందే అవకాశం ఉంది. పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాలు స్కీముకి అర్హులు. మీ వయస్సు పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల మధ్య ఉండాలి. ఈ పథకంలో చేరడానికి అర్హతలు చాలా సులువు. మీ వయస్సు పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల మధ్య ఉండాలి. మీకు ఒక పొదుపు బ్యాంక్ ఖాతా లేదా పోస్ట్ ఆఫీస్ సేవింగ్స్ ఖాతా ఉండాలి. మీకు మొబైల్ నెంబరు తప్పనిసరి. ఎంత ప్రీమియం కట్టాలి అనే దాని గురించి మీకు నేను ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను. చాలామందికి వచ్చే ప్రశ్న, మీరు ఎంత పెన్షన్ కోరుకుంటున్నారు మరియు ఏ వయసులో పథకంలో చేరాలి అనే దానిపై మీ నెలవారీ కంట్రిబ్యూషన్ ఆధారపడి ఉంటుంది. ఉదాహరణకు మీ వయసు ఇరవై సంవత్సరాలు మరియు మీకు నెలకు ఐదు వేలు పెన్షన్ కావాలంటే మీరు దాదాపు నెలకు రెండు వందల పది రూపాయలు కట్టాలి. మీ వయస్సు ముప్పై సంవత్సరాలు అయితే అదే ఐదు వేల పెన్షన్ కోసం దాదాపుగా ఐదు వందల డెబ్బై ఏడు రూపాయలు కట్టాలి. మీ వయస్సు ముప్పై ముప్పై తొమ్మిది సంవత్సరాలు అయితే అదే ఐదు వేల పెన్షన్ కోసం నెలకు దాదాపుగా పద్నాలుగు వందల యాభై నాలుగు రూపాయలు కట్టాలి. గుర్తుంచుకోండి, ఎంత చిన్న వయసులో చేరితే అంత తక్కువ ప్రీమియం కట్టాల్సి వస్తుంది.
ఎలా చేరాలంటే ఈ స్కీమ్లో బ్యాంక్ లేదా post office, Aadhaar card, bank passbook, mobile phone, బ్యాంకును సంప్రదించండి. మీరు పొదుపు ఖాతా ఉన్న ఏదైనా ప్రభుత్వ లేదా ప్రైవేట్ బ్యాంకు శాఖలను సంప్రదించవచ్చు. పోస్ట్ ఆఫీస్లో కూడా చేరవచ్చు. బ్యాంకులో వెళ్ళి ఏపీవై దరఖాస్తును పూరించాలి. పత్రాలు కావలసినవి ఏమిటంటే Aadhaar card, bank passbook, mobile number అందించాలి. మీ ఖాతా నుండి నెలవారీ లేదా త్రైమాసిక లేదా అర్ధవార్షిక ప్రాతిపదికన ఆటోమేటిక్గా డబ్బులు డెబిట్ అయ్యేలా సెట్ చేయాలి. ఇది పూర్తయితే మీరు ఏపీఐ చందాదారుడుగా అవుతారు. సమయానికి మీరు ప్రీమియం కట్టలేకపోతే బ్యాంకు చిన్న ఆలస్యం రుసుమును వసూలు చేస్తుంది. పథకం నుండి నిష్క్రమించడం అరవై ఏళ్ళు నిండక ముందే మీరు పథకం నుండి నిష్క్రమించాలంటే మీరు జమ చేసిన మొత్తం మరియు దానిపై వచ్చిన వడ్డీ మీకు తిరిగి చెల్లించబడుతుంది. కా మీ బ్యాంక్ ఖాతాలో ఆటో డెబిట్ కోసం ఎల్లప్పుడూ తగినంత బ్యాలెన్స్ ఉండేలా చూసుకోండి. ఈ అటల్ పెన్షన్ యోజన గురించి మీకు కొన్ని ముఖ్యమైన విషయాలు చెప్తాను నేను. భార్యాభర్తలు ఇద్దరు కానీ ఈ పెన్షన్ అటల్ పెన్షన్ యోజన కానీ స్కీమ్ని అప్లై చేసుకుంటే, తక్కువ వయసులో కానీ అప్లై చేసుకుంటే తక్కువ ప్రీమియం పడుతుంది. సో ఒకవేళ ఏదైనా రిస్క్ జరిగితే ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేల రూపాయల దాకా మనకి ఇన్సూరెన్స్ కూడా ఉంటుంది. దీంట్లో మేజర్ దీంట్లో మేజర్ బెనిఫిట్ ఏంటంటే ఇన్సూరెన్స్. అది ఐదు వేల రూపాయల పెన్షన్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే ఇంత ఇన్సూరెన్స్ ఉంటుంది. అరవై అరవై సంవత్సరాల తర్వాత, సిక్స్టీ ఇయర్స్ తర్వాత మనకి every month five thousand rupees pension వచ్చేదానికి ఛాన్సెస్ ఉంటుంది. ధన్యవాదాలు.
అటల్ పెన్షన్ యోజన అనేది మీ వృద్ధాప్యానికి ఒక గొప్ప భద్రత. ఈ పథకం గురించి మీకు ఏమైనా సందేహాలు ఉంటే కింద కామెంట్లో అడగండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ధన్యవాదాలు.